Welcome to Nandigama news. నియోజకవర్గంలో జరిగిన ప్రధాన వార్తలను nandigama TV మీ ముందుకు తీసుకొచ్చింది. వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకానికి పదిహేను కోట్ల రూపాయల నిధులు మంజూరు. సోమవారం జీవో నెంబర్ ఆరు వందల డెబ్బై ఒకటి ద్వారా వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద పదిహేను కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలిపారు. ఈ నిధులు మంజూరుతో సుమారు పదిహేడు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు సౌకర్యం తిరిగి అందుబాటులోకి రానుందని తెలిపారు. గత వైసీపీ పాలనలో ఎత్తిపోతల పథకం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని, మోటార్లను కూడా అమ్ముకున్నారని తంగిరాల సౌమ్య విమర్శించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో విజయవాడ నుంచి తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం వరకు జిల్లా పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల నుండి సేకరించిన కోటి సంతకాల పత్రాలతో ర్యాలీ సోమవారం జరిగింది. చంద్రబాబు నాయుడికి పి అనే అక్షరం దెయ్యం పట్టిందని, బంగారు కుటుంబాలు మార్గదర్శకాలు అంటూ పిచ్చి ఆలోచనలు, పిచ్చి పాలన చేస్తున్నారని మొండితోక జగన్మోహన్ రావు తీవ్రంగా విమర్శించారు. పేదలకు నాణ్యమైన వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యం సేవలను అందకుండా చేస్తున్నారని ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ ధ్వజమెత్తారు. మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు అసత్య ప్రచారాలు, అవాకులు చవాకులు ఇకనైనా ఆపాలని టీడీపీ ఎస్సీ సెల్ మండిపడింది. nandigama మాజీ శాసనసభ్యులు మొండితోక జగన్మోహన్ రావు కూటమి ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి నారా చంద్రబాబుపై, nandigama ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యపై పదే పదే చేస్తున్న వ్యాఖ్యలను టీడీపీ ఎస్సీ సెల్ తీవ్రంగా ఖండించింది. నిన్న జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్ని ఆరోపణలకు వివరణ ఇచ్చారని తెలిపారు. అయినా సరే మొండితోక జగన్మోహన్ రావు మళ్లీ మీడియా సమావేశం పెట్టి అవే విషయాలను చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ అన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గం nandigama మండలం పునరాత్మకూరులో పిఏసిఎస్ సహకార సంఘం సభ్యులు రుణ పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా K D C C bank chairman Nettem Raghuram, Jaggayyapeta శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ హాజరయ్యారు. అర్హులైన రైతులకు రుణ పంపిణీ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా K D C C bank chairman Nettem Raghuram మాట్లాడుతూ సహకార సంఘాల ద్వారా రైతులకు అందిస్తున్న రుణాలు వ్యవసాయ అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ మాట్లాడుతూ రైతుల సంక్షేమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని స్పష్టం చేశారు. రైతులకు తక్కువ వడ్డీతో రుణాలు అందించేందుకు ప్రభుత్వం అనేక సంస్కరణలను, ప్రత్యేక చర్యలను తీసుకుంటుందని తెలిపారు. మార్కెట్ యార్డులో ధాన్యం సేకరణ ప్రక్రియను పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్. జగ్గయ్యపేట పట్టణం మార్కెట్ యార్డులో రైతుల నుంచి జరుగుతున్న ధాన్యం సేకరణ ప్రక్రియను శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ పరిశీలించారు. ఈ సందర్భంగా A M C chairman Mallela Seethamma, vice chairman Adusumilli Prabhakar రైతు నాయకులతో కలిసి మార్కెట్ యార్డులోని ఏర్పాట్లను సమీక్షించారు.
ఇటీవల జగ్గయ్యపేట పట్టణ మార్కెట్ యార్డు చైర్మన్గా మల్లెల సీతమ్మ, వైస్ చైర్మన్గా అడుసుమిల్లి ప్రభాకర్ పదవీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా వారికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రైతులు తీసుకువచ్చిన ధాన్యం తూకం, తేమ శాతం పరిశీలన, కొనుగోలు విధానం తదితర అంశాలను ప్రత్యక్షంగా ఎమ్మెల్యే పరిశీలించారు. జగ్గయ్యపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా మల్లెల సీతమ్మ పదవీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా జైభీం ఎంఆర్పీఎస్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు కరిసే మధు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ మల్లెల సీతమ్మ చైర్మన్గా బాధ్యతలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఎంఆర్పీఎస్ రిజర్వేషన్ల ప్రకారం మాకే అవకాశం కల్పించిన మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడికి, స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్కి, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురామ్కి ధన్యవాదాలు తెలిపారు.